దినాలైనా, ఈ క్రిస్మస్ పండుగ దినాల్లోనైనా నిశ్చయముగా నీవు పాపాన్ని విడిచిపెడదువు గాక, పాపం కార్యాలు విసర్జించుదువు గాక, లోక సంబంధ కార్యాలు విసర్జించుదువు గాక. అట్టివారే జ్ఞానులు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సంగమా, ఇవాళ దేవుని సేవకుడిగా నువ్వు ఇంకా పాపం విడిచిపెట్టినట్టువేనా? పాపంతో పాటు ప్రయాణం చేస్తున్నావు. చాలా మంది విడిచిపెట్టినట్లుగానే విసర్జించినట్లుగా కనబడతారు. ఆనాటికి రక్షణ, ఆనాటికి బాప్తిసము, ఆనాటికి ఆ ప్రార్థన చేసుకొని ప్రభువారి రక్తాన్ని ప్రోక్షించుకొని రక్షించబడిన వారు కనబడతారు. కానీ కాలక్రమములో కొంచెం నాలుగు రోజులు భక్తి చేసిన తర్వాత, సీనియారిటీ పెరిగిన తర్వాత, సీనియర్గా మారిన తర్వాత వాళ్ళు ఏం చేస్తే అదే భక్తి. ఆమేన్. ఎప్పుడు ఆరంభంలో భక్తి బాగా చేస్తారు. రక్షించబడి తొలి దినాల్లో ఓ ప్రేమ, విశ్వాసం, నిరీక్షణ, సాత్విక మారుపేరు విశ్వాసులు. ఆమె చెప్పు, నేను చెప్పిన మాట అర్థం కాలేదా? ప్రేమ, విశ్వాసం, సాత్వికం, దీర్ఘశాంతం, దయాత్వం అన్ని మారుపేరు బాప్తిసం పొందుతున్న విశ్వాసి తొలి దినాల్లో. అన్న వందనాలు అక్క, వందనాలు అక్క. ఎప్పుడు చెప్పలేదంటరా? ఇప్పుడు వందనాలు సార్. అయ్యారు వందనాలు అంటే బాగా అయ్యారు చెప్పాలి వందనాలు మనకి. ఎందుకు? సీనియర్ అను.